నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. శ్రీమాత్రే నమః.
శత్రువుల బాధని భరించలేకపోతున్నామండి అని చెప్తూ ఉంటారు, జనరల్ గా వింటూ ఉంటాం. శత్రువుల బాధని మరి వాటి నుంచి బయటపడాలి. అసలు శత్రువులు మమ్మల్ని హర్ట్ చేసే, కొంతమంది ఏంటంటే హర్ట్ చేసే విధానాన్ని కూడా అది కూడా వచ్చేస్తుంది, అట్లాంటి పరిస్థితి కూడా వస్తూ ఉంటుంది. మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నారు, లేకపోతే మమ్మల్ని అటాక్ చేస్తున్నారు. చాలా కష్టం కదా, ఎప్పటి నుంచి ఎక్కడి నుంచి వస్తారో తెలియదు. కొంతమంది ఏదో గొడవలతోటే సరిపోతుంది. సో ఇట్లా శత్రువులు అసలు ఎందువలన జన్మ చాట్లో కూడా, యాజ్ ఆస్ట్రాలజర్ చెప్పండి, జన్మ చాట్లో కూడా ఏ హౌస్ దీన్ని, ఏ హౌస్ ని బట్టి చూస్తూ ఉంటారు? అసలు ఈ శత్రువుల నుంచి మనం బయటపడాలి, వాళ్ళ ఇబ్బంది నుంచి మనం బయటపడాలంటే ఏం చేయాలి?
ఓం నమః శివాయ. మంచి ప్రశ్న అడిగారండి. శత్రువుల్ని ఎలా ఎదుర్కోవాలి?
ఎస్,
శత్రువు అంటే మన జన్మ జాతకంలో అంటే జన్మ చార్ట్లో 6వ ఇల్లు,
sixth house.
6th house. ఇప్పుడు శత్రువుని ఎదుర్కోవాలంటే సౌమ్యంగా ఉంటే సరిపోదు. కాబట్టి మీకు సౌమ్య గ్రహాలు ఉన్నాయి అనుకోండి ఆరో ఇంట్లో, మీకు కొంచెం ధైర్యం తక్కువ ఉంటుంది. అదే మీకు పాప గ్రహాలు ఉన్నాయి, రాహు, శని, కొంచెం ధైర్యం ఉంటుంది లోపల.
అవునా? పాపగ్రహాలు ఉంటే మంచిది సిక్స్త్ హౌస్ లో.
6th house
శని, రాహు, ఇంకా
శని, రాహు, కేతు, శుక్రుడు వీళ్ళందరూ పాపగ్రహాలు కాబట్టి వీళ్ళందరూ ఉంటే శత్రువుకి మన వల్ల ఆటంకం.
పాపగ్రహం,
అదే రివర్స్ జరిగింది అనుకోండి, గురువు, సూర్యుడు, ఓకే మిడిల్ సూర్యుడు మిడిల్, ఓకే గురువు, బుధుడు, సౌమ్య గ్రహాలు ఇవి పడ్డాయి అనుకోండి, మనకు ఆటంకం వచ్చే పరిస్థితి ఉంటుంది.
గురువు, సూర్యుడు కూడా పాపగ్రహం కింద కన్సిడర్ చేస్తారు. పరిస్థితులు.
అంటే ఎవరైనా మన మీద దాడి చేస్తే మనం కొద్దిగా ఆలోచించాల్సి వస్తుంది,
ఓ బెదిరిపోతుంటాం, మనమే పిరికిగా ఉంటాం,
మనమే పిరికిగా ఉంటాం. అదే కొంతమందికి రెండు పాపగ్రహాలు ఉంటే వాళ్ళు ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటారు.
నెక్స్ట్ లెవెల్ దాదాలా.
<laughs> ఇంకా మీరు అర్థం చేసుకోండి, ధైర్యం ఎక్కువ ఉంటే ఇంకో లెవెల్కి తీసుకుపోతాం. ఇంకా గాడ్ ఫాదర్ సింపుల్గా సర్కార్ అంతే కదా. మీరే ఆలోచించండి, 3-4 పాపగ్రహాలు ఉన్నాయి, ఇంకా భయపడతాడా మనిషి? గాడ్ ఫాదర్ డైరెక్ట్ సర్కార్.
All right,
so ఇప్పుడు మనం ఏం చేసుకుందామంటే, ఎంత మనకు మనిషి అన్నాక సిచ్యువేషన్ బట్టి ఎదుర్కోవాలి కదా. సౌమ్య గ్రహాలు ఉన్నాయని చెప్పేసి వదిలేస్తామా? ఎదుర్కోవాలి, కరెక్ట్.
కరెక్ట్.
సో మనం ఏం చేస్తామంటే బేసిక్గా ఇప్పుడు బాగా పవర్ఫుల్ మనిషి ఉన్నాడు, ఒక బాగా పవర్ఫుల్ మనిషి, ఫర్ ఎగ్జాంపుల్ మీరు బాహుబలి సినిమా తీసుకోండి, అతను మనం ఏమనం బాహుబలి, లేకపోతే బాగా హైటు టాల్గా ఉన్నాడు అనుకోండి, ఆజాన బాహుడు అంటారు.
అవును, బాహుడు. అవును,
బాహు, బాహు అంటే షోల్డర్స్.
షోల్డర్స్.
అంటే షోల్డర్స్ స్ట్రెంగ్త్ ఎవరికైతే ఉంటుందో వాడు ఎవరినైనా ఎదుర్కోగలుగుతాడు.
ఓ
హనుమంతుడు ఉన్నాడు, హనుమంతుడు దేవుడు. వెళ్ళారు హిమాలయాలకి, కొండను పట్టుకొచ్చారు, చేత్తోనే పట్టుకొచ్చారు, కానీ షోల్డర్ సపోర్టే కదా. సో ఏదైనా మన షోల్డర్లోనే ఉంది. షోల్డర్ అంటే ఏంది? మూడో ఇల్లు, పరాక్రమం. పరాక్రమం ఉంటే ఆటోమేటిక్గా ధైర్యం వస్తుంది మనం. కాబట్టి third house is also shoulder, third house is also పరాక్రమం. కాబట్టి మనం షోల్డర్స్ని స్ట్రెంగ్తన్ చేసుకుంటే ఆటోమేటిక్గా మనలో కొంచెం ధైర్యం అనేది థర్డ్ హౌస్ స్ట్రెంగ్తన్ అయ్యి ధైర్యం అనేది ఏర్పడుతుంది.
ఓ
సో మీరు లేడీస్ అయితే 1 kg డంబెల్స్తో, మగవాళ్ళైతే 5 kg లేదా 10 kg dumbbells shoulder exercise చేసుకోవాలి. పుషప్స్ పులప్స్ కూడా చేసుకుంటే మంచిది.
బాహుల్ని పటిష్టం చేసుకుంటే శత్రు బాధ నివారణ జరుగుతుంది అంటున్నారు.
యా, శత్రుబాధ నివారణ ప్లస్ మీరు స్ట్రెంగ్తన్ అవుతారు. ఫస్ట్ ఆంజనేయ స్వామి కటాక్షం కలుగుతుంది. ఆంజనేయ స్వామి కటాక్షం కలిగితే ఎవ్వరు మీ దగ్గర కూడా రారు, భయపడతారు. హనుమాన్ చాలీసా చేయండి, పిల్లి కూడా పూలవుతుంది. ఎప్పుడు ఎవరు తక్కువ అంచనా వేయొద్దు. మనలో మనం ధైర్యం వెతుకున్నంత వరకే నిజం.
సత్యం. <laughs>
మనలో మనం ధైర్యం వెతుకున్నంత వరకే అండి. ఏ రోజైతే మీరు ధైర్యం వెతుక్కుంటారో, లోపల తెచ్చుకుంటారో, ఆ రోజు మీరు పులి, సింహం.
రైట్.
సో కానీ నేనేం చెప్తానంటే, మీరు సరే షోల్డర్ ఎక్సర్సైజ్ చేస్తున్నారు, ఆంజనేయ ఆరాధన చేస్తున్నారు, సరే, ఈ లోపల టైం పడుతుంది, అప్పటికప్పుడే రాదు.
అవును.
ఓకే. సో మనం ఏం చేయాలంటే first of all care free attitude తెచ్చుకోవాలి. ఎవరైనా సమస్య రాగానే ఫస్ట్ కేర్ ఫ్రీ యాటిట్యూడ్, సర్లే తర్వాత చూసుకుందాం, ఎదుర్కొందాం. ఆ ఎదుర్కొనేది భుజాలు స్ట్రెంగ్తన్ చేసుకొని ఆంజనేయ ఆరాధన చేసుకుంటే ఓకే. దీని ముందు ఒక గ్యాప్ ఉంటుందండి, భయం వేస్తూ ఉంటుంది. Care free attitude. ప్రపంచంలో కర్మ అయితే ఎవరిని వదలదండి, కానీ దానికి భయపడకూడదు.
అవును.
అరే నాది ఇది పోయిందబ్బా, 1,00,000 రూపాయలు మునిగిపోయింది, మా భార్య ఇట్లా అంటుంది, మా నాన్న నా మాట వినట్లేదు, ఇవన్నీ మా యాక్చువల్గా మన మనసులో మన హృదయంలో పెట్టుకొని తిప్పి తిప్పి దాని మిక్సీలో మన మనసును మనం నాశనం చేసుకుంటాం. యాక్చువల్గా ప్రాబ్లం కన్నా మన లోపలే చాలా దాన్ని ఏమంటారు, ఆవేశం ఎక్కువైపోయి కింద మీద అయిపోతుంటాం మనిషి. ఇలాంటి వాళ్ళకి భైరవ, కాలభైరవ, మహాకాల్ జై మహాకాల్, కాలభైరవ నమో నమః. కాలభైరవ ఆరాధన చేసుకునే వాడికి కేర్ ఫ్రీ యాటిట్యూడ్ వస్తుంది. అసలు వాడికి లైఫ్లో ఏ ప్రాబ్లం వచ్చినా కూడా వాడికి ప్రాబ్లం లాగా ఉండదు, చాలా కూల్గా ఫేస్ చేయగలుగుతాడు. చాలామంది చూడండి, రోడ్ దాటడానికి చాలా కింద మీద అయిపోతుంటారు. కొందరు అసలు అసలు ఏం ఏం తెలియనట్టుగా దాటేస్తూ ఉంటారు సునాయాసంగా, అసలు ఏం భయం ఉండదు వాళ్ళకి. వాళ్ళు శివ భక్తులు. ఇంకా శివభక్తుడు 10 times Kalabhairava ఆరాధన. ఇక్కడ ఏంటంటే పాయింట్, కాలభైరవ ఆరాధన తప్పకుండా చేయాలి. అస్సలు భయం లేకుండా, ఏం మాత్రం ఈ నెల నాకు ఎన్ని డబ్బులు వచ్చాయి, ఇది అది, రోడ్డు దాటాలి, ఏ భయం లేకుండా ఏం జరగాలో జరుగుతుంది. కర్మ వాడికి ఎన్ని దెబ్బలు తగిలినా వాడు ఫీల్ అయిపోడు, లోపల ఆందోళన ఉండదు వాడికి, మిక్సీ తిరగదనమాట. చాలా కూల్గా ఉంటాడు, చాలా హ్యాపీగా టీవీ ప్రోగ్రామ్ చూస్తూ ఉంటాడు, ఆ జబర్దస్త్ యూట్యూబ్ చూస్తూ ఉంటాడు హ్యాపీగా.
<laughs>
ఆడేదో చిన్న జ్యూస్ తాగుతాడు, చిన్న బిర్యానీ తింటాడు, చాలా కూల్గా ఉంటాడు. వాడికి ఇబ్బందులు వస్తే లేదు, వస్తూ ఉంటాయి పోతూ ఉంటాయి, జీవితం అన్నాక ఇబ్బందులు ఇంత కూల్గా ఉండరు,
ఇట్లా అందరికి ఉండరు కదా, ఇంత కూల్గా అంత ఉండరు కదా. చిన్నదానికి కదిలిపోతూ ఉంటారు.
కదిలిపోతూ ఉంటారు. ఇప్పుడు శని ఆరో ఇంట్లో ఉంటే కాలభైరవ వాడికి బ్లెస్సింగే అది కదా. కాళీమాత కానీ శని కానీ రాహు కానీ ఆరో ఇంట్లో ఉంటే కాళీమాత బ్లెస్సింగ్, కాలభైరవ బ్లెస్సింగే అది ఉంటుంది.
ఉంటుందా?
విపరీతమైన బ్లెస్సింగ్ ఉంటుంది. వాళ్ళు భయపడరు అసలు, వాళ్ళు భయపడతారు,
<laughs>
మాట్లాడితే ఆడికి భయపడాలి, ఆ రేంజ్లో ఉంటారు మనుషులు, అస్సలు భయపడు. మోడీ గారు కూడా ఆరో ఇంట్లో రాహు తెలుసు కదా, అసలు శత్రువే లేడు ఆయనకి, శత్రువు లేడు.
ఉన్నా కూడా ఏముంటుంది ఆయన పనితనం, శత్రువు పనితనం ఏమి ఉండదు.
ఆయన ముందు ఏ శత్రువు ఏమీ చేయలేడు, ఇంపాసిబుల్.
<laughs> శత్రువులా ఫీల్ అయిన వాళ్ళు కూడా మనం చూసాం కొన్ని వీడియోలు, వచ్చి హగ్ చేసుకున్నారు మోదీని, చూసారా?
అవును, కరెక్ట్. అదే ఆర్రే
<laughs> అపోజిషన్ లో ఉన్న వాళ్ళు కూడా హగ్ చేసుకున్నారు ఆయన్ని.
అదే అంటే అంత భయం ఉంటుంది మనిషి. అరే అమ్మ మోడీ అమ్మ, వాడేంద్రా ఈమేంద్రా బాబు, జాగ్రత్త ఉండాలిరా నాయన నాకు భయం ఎస్టాబ్లిష్ అవుతుంది.
<laughs>
అమ్మో ఏం మాట్లాడితే మనం అయిపోతాం రా బాబు, పరువు పోద్దురా, 10 మందిలో ఈ అమ్మాయి మాట్లాడిందా అయిపోతాం, అరే వీడు కొట్టాడు అనుకో చాలా గట్టిగా తగులుతారు దెబ్బలు, వీడు చాలా గట్టిగా కొడతాడు రా బాబు,
చాలు అలా భయపెడితే చాలు, కొట్టక్కర్లేదు అవతల వాళ్ళు.
కొట్టక్కర్లేదు. ఆడాలైతే భయపెడతారు, మొగవాళ్ళైతే కొడతారు. బేసిక్గా గొడవలు జరుగుతాయి కాబట్టి
రైట్. సో అయితే బాహువుల్ని మనం ఎంత పటిష్టం చేసుకుంటే శత్రు బాధ నివారణ అంత బాగా జరుగుతుంది.
బాగా జరుగుతుంది.
హనుమాన్ చాలీసా,
హనుమాన్ చాలీసా చేసుకోవాలి. దీని ముందు ఫస్ట్ కాలభైరవ చేసుకోవాలి.
కాలభైరవుడు ఆరాధన.
ప్రతి మనిషి ఈరోజు ఆర్థికంగా అందరికి ఇబ్బందులు ఉన్నాయి, కానీ భయపడుతున్నారు. డబ్బులు వచ్చేస్తే అండి ఒక నెల 2 నెలల తర్వాత ఏదో రకంగా డబ్బులు వస్తాయి. దీని మధ్యలో కృంగిపోతారండి మనిషి, పైన కింద అయిపోతాడు. అది ఏమీ లేకుండా చాలా కూల్గా జీవితాన్ని ఏ భయం లేకుండా ఈ శివభక్తులు ఎక్కువ లీడ్ చేస్తూ ఉంటారు. కాలభైరవ, బటుక భైరవ, మహాకాల్ వీళ్ళకి ఆరాధిస్తూ షోల్డర్ స్ట్రెంథెన్ చేస్తూ ఆంజనేయ ఆరాధన చేస్తే భయాన్ని ఎదుర్కోవచ్చు. తర్వాత భయాన్ని శత్రువుని ఫేస్ చేయవచ్చు,
ఫేస్ భయపెట్టే వాళ్ళని ఎదుర్కోవచ్చు, వాళ్ళని అధిగమించవచ్చు,
అధిగమించవచ్చు. 2 స్టేజెస్ మీకు అర్థమైంది కదా.
Yes, definite.
ఒక స్టేజ్కి కాలభైరవ హెల్ప్ చేస్తే ఇంకో స్టేజ్కి ఆంజనేయ స్వామి హెల్ప్ చేస్తాడు.
రైట్.
చాలా సింపుల్ అండి. ఒకటి చెప్తాను నేను.
రాముడు, శ్రీరామచంద్రుడు రావణుడితో నెక్స్ట్ డే ఫైట్ ఉంది. ఈ రోజు అతను శక్తి ఆరాధన చేస్తారు. మీకు ఐడియా ఉందో లేదో, 108 కమలాలు అతను పూజలో పెడతారు. ఒక కమలం తక్కువ అయిందంటే కన్ను తీయడానికి కూడా రెడీ ఉంటారు అతను. మీకు ఐడియా ఉందో లేదో, ఉండొచ్చు. అంటే
అంత భక్తి,
అంత భక్తి అంటే బిలీఫ్ దేవుడి మీద. సో దేవుడి మీద నమ్మకం ఉండాలి.
చెప్పినటువంటి బాహువుల్ని పటిష్టం చేసుకునే పనిలో ఖచ్చితంగా ఉండి శత్రువుల్ని చాలా ధైర్యంగా ఎదుర్కొనేటటువంటి పరిస్థితి ఎవరైతే శత్రువుల రీత్యా బాధపడుతున్నారో వాళ్ళకి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you అండి. Thank you so very much. నమస్తే.